కూర ఎట్లుందో ఒకసారి టేస్ట్ చూద్దామని తింటున్నా, చూస్తున్నా ఎట్లా వస్తుందో. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. స్మెల్లే బాగుంది. స్మెల్ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. ఇప్పుడైతే బయట అయితే వర్షం అయితే పడుతుంది. మంచిగా వేడివేడిగా తింటుంటే మస్తు అనిపిస్తుంది. చాలా బాగుంది, నిజంగా మస్తు బాగుంది. అందుకే ఆ రోజు అట్లా అన్నారేమో వాళ్ళు. చాలా బాగుంది కూర, బాగుంది, సూపర్ ఉంది. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నేను ఏ విధంగా చేసిన అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక మంచి స్పెషల్ కూర అయితే చేస్తున్నా. ఈ కూర అంటే నిజంగా మా ఇంట్లో పెళ్ళి వాళ్ళు వచ్చినారు. ఆ రోజు ఈ కూర చేసిన, నిజంగా మస్తు బాగా అయితే ఉన్నది. అందరు మెచ్చుకున్నారు అసలు ఈ కూరనైతే. నన్ను ఆ కూర ఏ విధంగా చేసినావు అని కూడా అడిగినారు. అయితే వీడియో అయితే చేస్తా చూడండి అని చెప్పిన. ఇంకా కూర ఏంటిది అనేది నేనైతే వీడియో అయితే చేసి అయితే చూపిస్తాను. నిజంగా మస్తు బాగా వచ్చింది కూర అయితే, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వచ్చింది. నేను ఎటువంటి మసాలాలు కూడా వాడలేదు అసలు. చూడండి నేను ఏ విధంగా చేసిన కూర అనేది చూడండి, ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకుంటున్నా. తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ధనియాలు ఇట్లా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు పొడుగు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా కలుపుకోవాలి. ఇది పొడువుగా సన్న సన్న కట్ చేసుకుంటే కూర కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉల్లిగడ్డ తొందర మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ అనేది తొందర మగ్గుతుందండి.
ఉల్లిగడ్డ అయితే మగ్గింది కదా, ఇప్పుడైతే నేను అల్లం వెల్లిపాయ ఫ్రెష్ దంచి వేసుకుంటా అండి. ఎప్పుడైనా కూరలలో అల్లం వెల్లిపాయ ఫ్రెష్ దంచి వేసుకుంటే కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే ఎప్పుడైనా అల్లం వెల్లిపాయ ఫ్రెష్గానే దంచి వేసుకుంటా. నిజంగా కూరలు ఇట్లా చేస్తే కూరలు కూడా చాలా సూపర్గా అయితే ఉంటాయి. ఎటువంటి మసాలాలు వేయకుండానే కూరలు చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నేను ఇదివరకు అల్లం వెల్లిపాయ స్టాకు దంచి పెట్టుకుంటుంటే అట్లా కూరలు టేస్ట్ రాకుంటుండే. ఇట్లా ఫ్రెష్గా దంచి ఎప్పుడైతే వేసుకుంటున్నానో అప్పటి నుంచి కూరలు అసలు చాలా అంటే చాలా టేస్ట్ వస్తున్నాయి. ఇంకా అందుకోసమని అప్పటి నుంచి నేను ఇట్లనే ఫాలో అవుతున్నా అండి. అసలు ఎటువంటి నేను మసాలాలే వాడను, చాలా బాగుంటుంది అసలు కూర కూడా. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లిపాయ అయితే వేగిపోయింది కదా, ఇప్పుడైతే నేను బీరకాయలు వేసుకుంటున్నా. బీరకాయలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకుంటున్నా. మూత అయితే పెట్టుకుంటున్నా. తర్వాత టేస్ట్ అయితే చూసిన, ఇది నూనెలో కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా.
బాక్స్ ఇవ్వాలి, లంచ్ బాక్స్ ఒకటి ఇవ్వాలి. పర్వాలా.
పసుపు వేసుకొని ఒకసారి మూత అయితే పెట్టుకున్న తర్వాత మూత అయితే తెరిచి చూస్తున్నా. స్మెల్ అయితే అదిరిపోతుందండి, నిజంగా మస్తు బాగా అయితే వస్తుంది. తర్వాత 2 టమాటాలను చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. తర్వాత మూత అయితే తెరిచి అయితే చూస్తున్నా. టమాటా అయితే కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కారం పొడి వేసుకుంటున్నా. నేను ఎక్కువ కారం అయితే ఏం వేసుకోను, కొంచెమే వేసుకుంటున్నా, ఎందుకంటే మా బాబు తినడు కారం ఎక్కువ ఉంటే. తర్వాత ఉప్పు అయితే వేసుకుంటున్నా.
వేసుకొని కలుపుకుంటున్నా. స్మెల్ అయితే అదిరిపోతుంది. నాకైతే ఈ స్మెల్ తోటే కడుపు అయితే నిండిపోతుంది. నిజంగా మస్తు బాగుంటుంది ఇట్లా వేసినాం అనుకోండి. ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. తర్వాత మూత అయితే తెరిచి అయితే చూస్తున్నా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా. కొన్ని పోసుకోవాలి, ఎక్కువైతే ఏం పోసుకోవద్దు. తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. తర్వాత మూత అయితే తెరిచి చూస్తున్నా 2 మినిట్స్ తర్వాత. కూర అయితే మంచిగా రెడీ అయితే అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ధనియాలు వేయించి పొడి అయితే వేసి పెట్టిన నేను ఇది. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకొక 1 మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. కూర అయితే రెడీ అయింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
కూర ఎట్లుందో ఒకసారి టేస్ట్ చూద్దామని తింటున్నా, చూస్తున్నా ఎట్లా వస్తుందో. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. స్మెల్లే బాగుంది. స్మెల్ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. ఇప్పుడైతే బయట అయితే వర్షం అయితే పడుతుంది. మంచిగా వేడివేడిగా తింటుంటే మస్తు అనిపిస్తుంది. చాలా బాగుంది, నిజంగా మస్తు బాగుంది. అందుకే ఆ రోజు అట్లా అన్నారేమో వాళ్ళు. చాలా బాగుంది కూర, బాగుంది, సూపర్ ఉంది. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నేను ఏ విధంగా చేసిన అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.